రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మున్సిపల్ కార్మికుల సమస్యల పరిష్కారం కొరకు ఏఐటియుసి అనుబంధ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ కార్యాలయం ఎదుట మున్సిపల్ కార్మికులు చేపట్టిన నిరవధిక దీక్షా శిబిరం వద్ద శుక్రవారం వంటావార్పు కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏఐటియుసి జిల్లా కార్యదర్శి అన్నవరపు ప్రభాకర్, మంగళగిరి మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ నందం బ్రహ్మేశ్వరరావు, ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు పిల్లలమర్రి నాగేశ్వరరావు తదితరులు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు గండికోట దుర్గారావు, తాడిశెట్టి శ్రీనివాసరావు, హరిబాబు, దూపాటి రాయుడు, ముద్రబోయిన కృష్ణ, వేల్పూరి తులసీదాస్, కురగంటి సుకన్య, లక్ష్మి, గుర్రం నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఏఐటీసీ మిగతా కార్మిక సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో మున్సిపల్ కార్మికులు చేస్తున్న సమ్మె ఈరోజు మూడో రోజుకు చేరుకుంది. మరి వీరు చేసేట పనికి వెలకట్టలేని పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా వారు అడగకుండానే వీరు చేసే పని చాలా ఇబ్బందికరమైన పని, అశుద్ధమైన పని. వీరు తప్ప ఎవరు చేయలేరు. వీరికి కోటి రూపాయలు ఇచ్చినా కానీ తక్కువే అని వీళ్ళ మీద సానుభూతితో వీళ్ళ యొక్క చేసే పని గొప్పగా పొగిడినటువంటి పరిస్థితి నుంచి నేను అధికారంలోకి వస్తే వీరి సమస్యలు మొత్తం పరిష్కరిస్తాము, అవుట్సోర్సింగ్ కార్మికుల మొత్తాన్ని పర్మనెంట్ చేస్తామని చెప్పి చెప్పారు. పర్మనెంట్ చేసిన పక్కన పెడితే సుప్రీంకోర్టు సమాన పనికి సమాన వేతనం ఇవ్వమని చెప్పింది. లేదా ఇప్పుడు ఉన్నటువంటి రేట్లకు అనుగుణంగా కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది. మరి కోర్టు మాటను కూడా పెడచెవిన పెట్టి పెడచెవిన పెట్టినటువంటి పరిస్థితులు మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్నారు. మరి వీరు కోరినటువంటి కోరికలు గొంతెమ్మ కోరికలు కాదు, ప్రభుత్వం తీర్చలేని కోరికలు కాదు. మరి ఎందుకు ఇట్లాంటి పరిశుభ్రమైన అంటే పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచి ప్రజల ఆరోగ్యాలకు మేలు చేస్తున్నటువంటి ఈ పారిశుద్ధ్య కార్మికులపై మీ కక్ష సాధింపు చర్యలు ఏంటని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి రాష్ట్రంలో నీవు ఎవరు కోరినటువంటి కొంతమంది బడ్జెట్ని నిరుపయోగంగా వేస్ట్ చేస్తూ ఉంటే వీరు చేసిన పనికే మాకు మూడు పూట్ల తినడానికి సరిపోయేటువంటి కనీస వేతనం అని చెప్పేసి వీళ్ళు కోరి కోరుకుంటా ఉన్నారు. మరి నెల పదిహేను రోజుల క్రితమే సమ్మె నోటీస్ ఇస్తే సమ్మె చేయటానికి దగ్గరకు వచ్చినప్పుడు మాకు వారం రోజులు టైం ఏమని చెప్పారు. సరే, సమయం ఇవ్వడం జరిగింది. ఇరవై ఎనిమిదో తేదీన వీళ్ళు చర్చలకు పిలిచారు. చర్చలకు పిలిచి అసలైన కారణాలు ఏమిటంటే వీళ్ళకు పెరగాల్సినటువంటి జీతాలు లేదా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వడం అనేది ప్రధానమైన కోరికలు. అవి తప్ప మిగతాయి తీరుస్తామంటారు. అవి మొత్తం కూడా సర్క్యులర్ రూపంలో ఏమంటే మేము ఈ పండుగ వెళ్ళిపోయిన తర్వాత నిదానంగా ఇద్దామంటారు. అంటే నోటి మాట నీళ్ళ మీద మూట లాంటిదే.
కాబట్టి అది కాదు, మాకు ఇచ్చింది ఏదైనా సర్కిల్ రూపంలో ఇస్తే పేపర్ మీద పెడితే మాకు ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుందని చెప్పేసి కార్మిక సంఘాల నాయకులు ఆ రోజు అడగడం జరిగింది. మరి వీళ్ళ వైఖరి అంటే ప్రభుత్వ వైఖరి ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైనటువంటి పాలకులు ప్రజల యొక్క సమస్యలు పరిష్కరించడంలో లేదా ప్రజలకు రావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు సమకూర్చడంలో ముందుండాలి. ప్రజాసేవే మా ధ్యేయమని అధికారంలోకి వచ్చి కళ్ళబొల్లి కాటలు మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల్ని బానిసలుగా చూస్తున్నటువంటి పరిస్థితులు నెలకొని ఉన్నాయి. మరి ప్రజాస్వామ్యంలో అందరూ ఒకటేను, చూస్తూ మాత్రం ఊరుకోరు. వీళ్ళు పనిచేసేటప్పుడు పనికి తగినటువంటి వేతనం ఇవ్వాలని చెప్పేసి పోవడం జరుగుతుంది. ఈ సమ్మె ఇంతటి తాగుతూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని కార్మిక సంఘాలను కలుపుకొని భవిష్యత్తులో మరింత ఉధృతంగా చేయడమే కాదు, రకరకాల విభాగాల్లో ప్రజాప్రతినిధుల ఇళ్లను కూడా ముట్టడం జరుగుతుంది. ఈ కేసులు ఏం కొత్త కాదు, కేసులు పెడతాము లేకపోతే అరెస్ట్ చేస్తామని చెప్తే ఈ ఉడత ఊపులకి లేకపోతే తాటికి తప్పులకి భయపడే పరిస్థితి అయితే ఈ కార్మికులకి లేదని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా కానీ వీరి యొక్క సేవను గుర్తించి వీళ్ళు చేసే పనికి ఎంతైనా ఇవ్వచ్చని నువ్వే అన్నావు కాబట్టి ఎమ్మెల్యే చర్చలు పిలిచి వీళ్ళ సమస్యలను పరిష్కరించి రేపు ఎన్నికలకు వెళ్తే బాగుంటుంది, కాస్త కోస్త డిపాజిట్లు దక్కే పరిస్థితి ఉంటుంది. లేదనుకుంటే కనీసం బ్యాలెట్లో మీకు డిపాజిట్లు కూడా దక్కని పరిస్థితి ఏర్పడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు ఈ మున్సిపల్ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా ఏఐటీసీ జేఏసీగా ఏర్పడి అందరూ కూడా సమ్మె కొనసాగుతూ ఉంది. కానీ గవర్నమెంట్ మాత్రం నిమ్మక నీరెత్తినట్టుగా నిద్రపోతున్నట్లుగా వ్యవహరిస్తూ ఉంది. ఇప్పుడు పారిశుద్ధ్యం అనేది నువ్వు ఎంత డెవలప్ చేసినా, ఎన్ని నవరత్నాలు ఇచ్చినా, ఏం చేసినా కూడా పరిశుభ్రత లేకపోతే అది అపరిశు అపరిశుభ్రత అవుతుంది తప్ప వేరేది లేదని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. వీళ్ళు కోరుతున్నటువంటి కోరికలు కానీ, వీళ్ళకి రావాల్సిన హక్కులు కానీ గొంతెమ్మ కోరికలు అయితే కాదు. ఇవాళ ఎమ్మెల్యేలు, ఎంపీలు లక్షల్లో లక్షల్లో శాలరీస్ తీసుకుంటా ఉన్నారు, లక్షల్లో లోన్స్ తీసుకుంటా ఉన్నారు. కానీ వీళ్ళు మా మంగళగిరి ఆంధ్రప్రదేశ్లో నలభై ఏడు వేల మంది ఏది మున్సిపల్ కార్మికులు ఉన్నారు. ఈ మున్సిపల్ కార్మికులు కావాల్సిన రాయితీ ఏది కనీస సమాన పనికి సమాన వేతనం కానీ, లేదా ఈరోజు పెరిగిన రేట్లకి అనుగుణంగా ఇరవై ఆరు వేలు ఇవ్వాలని చెప్పేసి వీళ్ళు కోరుతా ఉన్నారు. కానీ రెండు దఫాలుగా చర్చలకు పిలిచి చర్చలను విఫలం చేసిన పరిస్థితి అధికారులు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టే ఈరోజు రోడ్డు మీదకి రావడం జరిగింది. రాష్ట్రం మొత్తం అధ్వానంగా ఉంది. ఇది ఇక్కడైనా సరే ఇక్కడ ఉన్న నాయకులు పిలిచి చర్చలకు కనుక పిలవకపోతే ఇంకా ఉధృతం అయిద్దని చెప్పేసి అని మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ కొంతమంది చేత పని చేపిస్తూ ఉన్నారు, వాళ్ళు కూడా పని చేపించకుండా మేము అడ్డుకుంటామని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే రాష్ట్రం ఇప్పటికైనా కళ్ళు తెరవాలి, కళ్ళు తెరపోతే రేపు ఎన్నికల్లో డిపాజిట్లు కూడా దక్కవని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ రకంగానే అనేక రకాలుగా అనేక సంఘాల ద్వారా మన ఈ వైసీపీ ప్రభుత్వం మీద వ్యతిరేకత చూపిస్తూ ఉంది. అది గమనించాల్సిన విషయం. ఇప్పటికైనా సరే ఈ ఇప్పుడు చర్చలకు పిలిచే నాయకుల ద్వారా ఈ వీళ్ళ న్యాయమైన కోరికలు నెరవేర్చాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
నాయకులు.
అనేక రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు సమ్మె జరుగుతూ ఉంది. వాటి సమస్యల పరిష్కారం చేయకపోగా మున్సిపల్ కార్మికులకు ఇచ్చినటువంటి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల హామీలు నెరవేర్చని కారణంగా అనివార్య పరిస్థితుల్లో ఈ రోజున నిరవధిక నిరాహార దీక్షలు కూర్చునే పరిస్థితికి దాపరించింది. ఏమిటి ప్రధాన డిమాండ్లు అని అంటే, తెలంగాణ కంటే కూడా మీకు ఒక వెయ్యి రూపాయలు ఇస్తామని అంగన్వాడీలకి చెప్పారు. ఇప్పుడు అక్కడికి ఇక్కడికి చూసుకుంటే చాలా తేడా ఉంది. ఈరోజు మున్సిపాలిటీలకు సంబంధించి కనీస వేతనం పద్దెనిమిది వేలు ఇస్తామని చెప్పని ఎన్నికల వాగ్దానాలు చేశారు. అయితే అప్పుడు ఇస్తుంది తొమ్మిది వేల రూపాయలు. తర్వాత కాలంలో ఇప్పుడు ఏం చేశారంటే మూడు వేలు పెంచారు, అంటే పదిహేను వేలు చేశారు. ఆ తొమ్మిది వేలు ఇస్తుంటే మూడు వేలు పెంచి పన్నెండు వేలు చేశారు. అంటే హెల్త్ అలవెన్స్ కింద మరో ఆరు వేలు ఎప్పటి నుంచో వస్తూ ఉంది. శాలరీకి సంబంధించినటువంటి పద్దెనిమిది వేలు చేయకుండా మోసపూరితంగా అది ఇది కలిపి పద్దెనిమిది వేలు అని చెప్పని ఈ రోజున మడమ తిప్పనటువంటి జగన్మోహన్ రెడ్డి మడమ తిప్పి మాట తప్పుతున్నాడు అని చెప్పని అర్థం చేసుకోవాలి. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి డిమాండ్ ఉంటే ఆ రోజున అంగీకరించి ఈ రోజున సమాన పనికి సమాన వేతనం ఇవ్వకుండా ఎగ్గొడుతున్నాడు. అలాగనే ఈ రోజున మున్సిపల్ కార్మికులకు సమస్య వచ్చినప్పుడు వీళ్ళు ఉద్యోగస్తుల కింద పరిగణించబడుతున్నారా, అవుట్సోర్సింగ్ కింద పరిగణించబడుతున్నారా, కాంట్రాక్ట్ కింద పరిగణించబడుతున్నారని చెప్పని మూడు విధాలుగా డిఫరెన్స్ చేసుకోవాలి. ఉద్యోగస్తుల కింద అయితే ఖచ్చితంగా వీళ్ళకి కనీస వేతనం అమలు చేయాలి, గ్రాడ్యుటీ కానీ స్టైఫండ్ కానీ ఇటువంటి అన్నీ అమలు చేయాలి. కానీ ఈ రోజున ఉద్యోగస్తులు కాకుండా అవుట్సోర్సింగ్ కాంట్రాక్టర్ కింద పనిచేస్తున్నారని చెప్పని వీళ్ళకి ఇచ్చేటటువంటి బెనిఫిట్స్ ఏవి కూడా రిటైర్మెంట్ తర్వాత ఇవ్వకుండా పరిస్థితి ఉన్నది. ఈ రోజున అదే పద్ధతిలో మళ్ళీ ఉద్యోగస్తుల కింద లెక్కేసుకొని పిల్లలకి ఇచ్చే చదువుల సమస్య ఏదైతే ఉన్నదో ఆ చదువులు మీకు ఇవ్వడానికి అర్హత లేదు అని చెప్పని అనేక బెనిఫిట్స్ ఈ ఉద్యోగస్తుల కింద లెక్కేసి అవి తీసేస్తున్నారు. కనుక అన్ని విధాలుగా కూడా ఈ రోజున అనివార్య పరిస్థితుల్లో నిరాహార దీక్ష కూర్చోవాల్సి వచ్చింది. ఈ సమస్యల పరిష్కారం చేయకపోతే రాష్ట్ర వ్యాప్త ఆందోళన విపరీతంగా జరుగుతోంది. అక్కడక్కడ నిన్న అనంతపురంలో అయితే అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే ఒకరు తాగుబాబు ఇచ్చి రౌడీల్ని మూకలను ఇంటికి పంపించేసి వాళ్ళ ఇళ్ళకి పెంచి బెదిరించా ఉన్నారు. ఆ కార్మికులు తిరగబడుతున్నారు. ఏమని తిరగబడతారంటే, ఈ రోజు నుంచి కనుక మీరు కట్టడి చేయకపోతే మీ ఇళ్ళకొచ్చి మీ కరెంటు తీసేస్తాం, మీ ఇళ్ళకొచ్చి వాటర్ కట్ చేస్తాం, మీ ఇంటి దగ్గర అశుద్ధం అనేది ఏదైతే ఉన్నదో అది మేము బాగు చేయం, మేమైతే ఎట్లయినా రోజు నిత్యం బతుకుతాము, మీరైతే ఒక్కరోజు కూడా ఇటువంటి సౌకర్యం లేకుండా బ్రతకలేరు, మీ అంతు చూస్తామని ఈ రోజున మున్సిపల్ కార్మికులు మహిళలు ముఖ్యంగా వాదిస్తున్నారంటే ఇప్పటికైనా కళ్ళు తెరవాలి ముఖ్యమంత్రి గారు, ఇప్పటికైనా కళ్ళు తెరవాలి మన మున్సిపల్ శాఖ మంత్రి గారు. కనుక ఈ సమస్యను పరిష్కారం చేయాల్సింది విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈ రోజుకు పదకొండవ రోజుకు చేరుకుంది. రాష్ట్ర ప్రభుత్వం తీవ్రమైన నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంది. మంత్రివర్గం ఉత్తొత్త మంత్రులు వచ్చి ఉత్తొత్త మాటలు చెప్పి వెళ్తూ ఉన్నారు. ఉత్తొత్త మాటలు కాదు, మేము సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉంది. మున్సిపల్ కార్మికులు ఏవైతే అడుగుతూ ఉన్నారో సమాన పనికి సమాన వేతనం మీరు ఇస్తారా ఎవరా? మీ దగ్గర డబ్బులు లేవా అని మేము అడుగుతున్నాం. డబ్బులు లేవని మీరు చెబుతా ఉన్నారు. ఇసుకలో డబ్బులు ఏమైనాయి, మద్యంలో డబ్బులు ఏమైనాయి? మీరు మీ పరి మీకు సలహాదారులుగా యాభై ఆరు మందిని పెట్టుకున్నారు, లక్షల రూపాయలు ఇస్తూ ఉన్నారు. వాళ్ళకి లక్షల లక్షలు ఇస్తారే. మీరు రోజు తెల్లారు లేస్తే పట్టణాలను అద్దంలాగా మెరిపించి వాళ్ళ ఆరోగ్యాలను పణంగా పెట్టి వాళ్ళు వాళ్ళు బలి పశువులు అవుతా ఉన్నారు మున్సిపల్ కార్మికులు. వాళ్ళకి జీతం ఇవ్వడానికి మీకు నోరు చేతులు రావట్లేదా అని చెప్పి అడుగుతా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారే చెప్పారు, మీరు దేవుళ్ళు అన్నాడు, కాళ్ళు కడిగారు, పూలు చల్లారు, లక్ష రూపాయలు ఇచ్చిన తక్కువ అన్నారు. ఈరోజు ఇరవై ఆరు ఇవ్వమంటే అవి కూడా మా దగ్గర లేవన్నారు. ఇంతకన్నా అన్యాయం ఉందా? ఇది దుర్మార్గం కాదా అని చెప్పి అడుగుతా ఉన్నాం. అందుకని మేము ఈ ఉద్యమాన్ని దశల వారీగా ఉధృతం చేయబోతా ఉన్నాం. పదకొండవ రోజుకి వస్తే ఈరోజు రాష్ట్రం అంతా నూట ఇరవై మూడు మున్సిపాలిటీలో సమ్మె జయప్రదంగా జరుగుతూ ఉంది. పట్టణాల్లో వార్డుల్లో చెత్త గుట్టలు గుట్టలు పడి కుళ్ళి కంపు కొడతా ఉంది. ప్రజా ఆరోగ్యం దెబ్బతినే పరిస్థితి వస్తూ ఉంది. ఈ ప్రజల ఆరోగ్యంకి ఏదైనా ఇబ్బంది వస్తే ప్రజారోగ్యాన్ని లెక్క చేయని ప్రభుత్వం ప్రభుత్వమే సమాధానం చెప్పాలా? ప్రజలకు ఏదైనా ఇబ్బంది వస్తే మున్సిపల్ కార్మికులు కాదు బాధ్యత కాదు అని చెప్పి సిఐటియుగా హెచ్చరిస్తూ ఉన్నాం. అందుకని మేము అడుగుతూ ఉంది, ముఖ్యమంత్రి ఏమైతే మాట ఇచ్చాడో ఆ మాట తప్పాడు, మడిని తిప్పాడు, మాట తప్పనన్నాడు, మడిని తిప్పనన్న మనిషి ఈరోజు మున్సిపల్ కార్మికుల పట్ల దయాదాక్షిణ్యాలు లేకుండా సమ్మెను విచ్ఛిన్నం చేసేదానికోసం పోలీసులు ఉసుగొలిపి రెచ్చగొట్టి కార్మికులను దెబ్బతీపిస్తా ఉన్నాడు, అరెస్టులు చేపిస్తా ఉన్నాడు. మున్సిపల్ కార్మికుల మీద మీ ప్రతాపం అని చెప్పి అడుగుతా ఉన్నా. ఇది తప్పుగా అనిపించట్లేదా మీ ప్రభుత్వానికి అని చెప్తా ఉన్నా. అందుకని మీరు చచ్చినట్టు మళ్ళీ మా దగ్గర రావాల్సిందే, కాపాడుతారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని చెప్తా ఉన్నాం. మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించావా సరే, పరిష్కరించకపోతే మా ఉద్యోగాలు తీయాలనో మాకు పర్మనెంట్ చేయకుండా ఉండాలనో నువ్వు వ్యవహరిస్తే నీ పని నీ ఉద్యోగం తీసేస్తాం, నీ కుర్చీ ఊడగొడతాం, జాగ్రత్త. కార్మికులతో పెట్టుకున్న ఏ ప్రభుత్వం బ్రతికి బట్టకట్టిన చరిత్ర గతంలో చూడలేదు. ఆ పరిస్థితులు తెచ్చుకోవాకు. నీకు శంకరగిరి మాన్యాలు తప్పవు. ఆ పక్క అంగన్వాడీలు ఆందోళన చేస్తూ ఉన్నారు, ఇరవై నాలుగు ఇరవై ఐదు రోజులు వచ్చింది, వాళ్ళని పట్టించుకో. ఈ పక్క మున్సిపల్ కార్మికులు ఆందోళన చేస్తున్నారు, వీళ్ళని పట్టించుకో. ఆ పక్క సర్వశిక్ష అభియాన్ వాళ్ళు ఆందోళన చేస్తున్నారు, వాళ్ళని పట్టించుకో. ఇవాళ గ్రామ సేవకులు రోడ్ల మీదకి వచ్చారు. మొత్తం రాష్ట్రం అంతా అట్టుడికి పోతా ఉంది. కార్మిక ఉద్యమాలు మొత్తం రాష్ట్రం అంతా జరుగుతూ ఉన్నా నిమ్మకు నీరెత్తనట్టుగా వ్యవహరిస్తూ ఉన్నావు, దున్నపోతు మీద వర్షం పడేటట్టు వ్యవహరిస్తూ ఉన్నావు. దీన్ని ఏమాత్రం సహించం. తక్షణం ఈ సమస్యల మీద జోక్యం చేసుకుని పరిష్కరించాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు పొర్లు దండాలు పెట్ట పెట్టబోయి పెట్టబోతా ఉన్నారు. ఆ విధంగా నిరసన తెలియజేయబోతా ఉన్నారు. వంట వార్పుతో ఇక్కడ నిరసన తెలియజేస్తూ ఉన్నాం. ఇది కాకుండా అక్కడక్కడ కార్మికుల్ని పోలీసులు తీసుకొచ్చి బెదిరించి వైసీపీ ఎమ్మెల్యేలు రౌడీజం చేస్తూ ఉన్నారు మున్సిపల్ కార్మికుల మీద. మున్సిపల్ కార్మికుల మీద మీరు రౌడీజం అని చెప్పి అడుగుతా ఉన్నాం. దానికి నిరసనగా రేపు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్యాలయాల ముట్టడి చేయబోతా ఉన్నాం. ప్రభుత్వం దిగొచ్చిందా లేదా సరే, దిగిరాకపోతే రేపు సోమవారం నాడు కలెక్టరేట్ల ముట్టడికి వస్తున్నాం, కాసుకోమని చెప్పి చెప్తా ఉన్నాం. ఇక్కడ రోజు క్రాప్ డ్రైవర్లు వాళ్ళకి జీతం పద్దెనిమిదిన్నర వేలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. అదే ఇవ్వకుండా వాళ్ళని ఇబ్బంది పెడతా ఉన్నారు. వాళ్ళకు కూడా పద్దెనిమిదిన్నర వేలు ఇచ్చేదాకా ఈ పోరాటాన్ని సిఐటియుగా కొనసాగిస్తామని చెప్పి చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
నా పేరు పిల్లలమర్రి బాలకృష్ణ, ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
ఏం చెప్పావు? కట్ చేసావా?
ఈరోజు ప్రధానంగా మనం చూస్తే రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ఎక్కడైనా కానీ ఆరోగ్య కార్యకర్తలు లేకుండా పట్టణాలు లేవు, ప్రజల జీవితాలు లేవు.
కార్డు బజాజ్ బజాజ్
పారిశుద్ధ్య కార్మికులు అనేది కాదు, ఆరోగ్య కార్యకర్తల వాళ్ళు, ఆరోగ్యాన్ని రక్షించేటటువంటి వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారిని ఒకటే అడుగుతా ఉన్నాం మేము, కరోనా సమయంలో పారిశుద్ధ్య కార్మికులుగా చేసినటువంటి వాళ్ళ సేవలను గుర్తించి ఆ రోజు నువ్వు చెప్పిన మాట ఏమిటి, ఈ రోజు నువ్వు చేస్తున్నది ఏమిటని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఆ రోజు ఏం చెప్పావు? వాళ్ళకి పూలదండలు వేసి పాలాభిషేకం చేసి వాళ్ళకి లక్ష రూపాయలు జీతం ఇచ్చినా కానీ సరిపోదు అని చెప్పినటువంటి నీవు ఈరోజు వాళ్ళకు ఉన్నటువంటి ఇరవై ఆరు వేల రూపాయలు జీతం ఇవ్వడానికి కూడా నీకు ముందుకు రావట్లేదంటే నీ మాటలన్నీ కూడా అబద్ధాల మాటలని స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఈరోజు పారిశుద్ధ్య కార్మికులుగా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ న్యాయమైన కోరిక కోరుతున్నారు, గుంతమ్మ కోరిక కోరలేదు. సుప్రీంకోర్టు తీర్పు ఏం చెప్పింది? ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పింది. అదేవిధంగా సమాన పనికి సమాన వేతనం అని చెప్పింది. సుప్రీంకోర్టు తీర్పును కూడా అమలు జరుపుకున్నటువంటి దుర్మార్గమైన చర్య చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి శంకరగిరి మాన్యాలు పట్టిస్తారు ఖచ్చితంగా మున్సిపల్ కార్మికులు అని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి వాళ్ళ మీద దౌర్జన్యాలు చేయకుండా వాళ్ళ సమస్యను శాంతియుతంగా పరిష్కరించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ, సమస్య పరిష్కారం కావడం లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఇంటికి పోవడం రెండే మాటలే తప్ప రెండోది లేదనేది ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తా ఉన్నాం.
వెంటనే సమాన పనికి సమాన వేతనం, వారి సమాన పనికి సమాన వేతనం, వారి సమానం, వారి సమాన పనికి సమాన వేతనం, వారి సమాన పనికి సమాన వేతనం, సమాన వేతనం. మున్సిపల్ కార్మికులకు ఇరవై ఆరు వేల జీతం, మున్సిపల్ కార్మికులకు ఇరవై ఆరు వేల జీతం చేయాలి. పర్మనెంట్ పరిమితం క్రాప్ డ్రైవర్లకు పద్దెనిమిది వేల ఎనిమిది జీతం. మున్సిపల్ ఉద్యోగులందరికీ health risk allowance, health risk allowance, municipal కార్మికులందరికీ హెల్త్ రిస్క్ అలవెన్స్.